అందరికీ నమస్తే అండి. మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు విజయవాడలో అంబేద్కర్ స్మృతివనం అంటే అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. నూట ఇరవై ఐదు అడుగుల భారీ విగ్రహం. దానికి సామాజిక న్యాయ మహాశిల్పం అని పేరు కూడా పెట్టారు. గొప్ప పేర్లు, చాలా మంచి పేరు పెట్టారు. సరే, అక్కడ పేరు ఊరు ఇదంతా కూడా తర్వాత విషయం, సబ్జెక్ట్ కూడా అందరికీ తెలుసు. అయితే ఇక్కడ అంబేద్కర్ గారు అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? రిజర్వేషన్లు, రాజ్యాంగం, సామాజిక న్యాయం, దళితులకు కొన్ని హక్కులు, ఇవన్నీ గుర్తొస్తాయి ఖచ్చితంగా. సో దీనిలో మనం ఫస్ట్ తీసుకోవాల్సిన అంశం రిజర్వేషన్ల అంశం. ఆ రిజర్వేషన్లు విద్యా ఉద్యోగాల్లో ఉన్నాయి, చట్టసభల్లో కూడా ఉన్నాయి. సో చట్టసభల్లో రిజర్వేషన్లు అనేసరికి ప్రతి రాష్ట్రంలో కూడా ఎస్సీలకు కొన్ని సీట్లు రిజర్వ్ అయ్యి ఉంటాయి. అలాగే మన రాష్ట్రంలో కూడా నూట డెబ్భై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను ఇరవై తొమ్మిది నియోజకవర్గాలు దళితులకు, ఎస్సీలకు రిజర్వ్ అయ్యి ఉన్నాయి. ఏడు నియోజకవర్గాలు ఎస్టీలకు రిజర్వ్ అయ్యి ఉన్నాయి. మరి ఇప్పుడు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేతుల మీదుగా అంత పెద్ద మహాశయుడి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నప్పుడు ఆయనకు ఒక్క మాట చెప్పగలరా? ఇరవై తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యేలకు మేము స్వేచ్ఛనిచ్చాము, అది మీ పుణ్యమే అని ఆయనకు ఏమైనా చెప్పగలరా? లేదా అక్కడకు వెళ్తున్న జనం చేత చెప్పించగలరా? ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యేలకు పూర్తి స్వేచ్ఛ ఉంది, వేరే సామాజిక వర్గాల పెత్తనం అక్కడ లేదు అని దాన్ని ఆవిష్కరిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేరు, దాన్ని ఆలోచించి శంకుస్థాపన చేసిన చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పలేరు. అక్కడ అసలు అంబేద్కర్ స్మృతివనం అనేది అమరావతి పరిధిలో రావాలని ఆలోచించిందే చంద్రబాబు నాయుడు గారు. ఆయన రిజర్వ్ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు స్వేచ్ఛ ఇవ్వలేరు, ఇతర వర్గాల పెత్తనాన్ని కాదనలేరు ఈయన కూడా. పైగా స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రక్షాళన చేసి పడేస్తున్నారు. మొత్తం ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలకు గాను దాదాపుగా ఇరవై ఏడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు సీటు పక్కకు అయితే పక్కకు పంపించడం, లేదా పూర్తిగా ప్యాకప్ చేసేయడం, పూర్తిగా పంపించేయడం, ఇదే జరుగుతుంది. మరి ఏముంది ఆ రిజర్వేషన్లకు విలువ ఎక్కడుంది? ఆ సామాజిక న్యాయానికి రూపు ఎక్కడుంది? అంబేద్కర్ గారి ఆశయాలు ఎక్కడ కనిపిస్తున్నట్టు, ఎలా అమలవుతున్నట్టు అనేది ఆలోచించాలి. నిన్నటికి నిన్న ఒక లిస్ట్ వచ్చింది, వైసీపీ లిస్టు. తొమ్మిది తొమ్మిది మంది పేర్లుంటే అందులో ఎనిమిది ఎస్సీలే. ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో వైసీపీలో మార్పులు ఎంత ఎక్కువగా ఉన్నాయనేది అది ఆ లిస్టు ద్వారా మనం చెప్పొచ్చు. ఇవే కాదు, నేను ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. రాష్ట్రంలో మొత్తం ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు ఉంటే ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చి పడేస్తారు, మార్చేస్తారు. ఎందుకు మారుస్తారు? అక్కడ ఇతర వర్గాలకు ఆ ఎమ్మెల్యే నచ్చలేదు కాబట్టి. అక్కడ ఇతర వర్గాల పెత్తనం ఉంది కదా, ఆ ఇతర వర్గాల నాయకులకు నాయకులకు ఈ ఎమ్మెల్యే నచ్చలేదు, అందుకని మార్చేస్తున్నారు.
సో మరి దేశానికి ఇది ఒక పాఠం. నిజంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలు దేశానికే ఒక పాఠం, దౌర్భాగ్యపు పాఠం. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా చేశారు, ఆయన కూడా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చారు. కానీ ఐదో ఆరో మార్చారు మ్యాక్సిమం. కానీ ఇలాగా మ్యాక్సిమం అన్నీ మార్చేయాల. గతంలో కూడా ఈ రాజకీయ భావ దరిద్రం ఎంతో కొంత ఉంది, కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉంది. అంటే మనం మనం చేస్తున్న చేతలు ఒకలా ఉంటున్నాయి, మాటలు మాత్రం మరోలా ఉంటున్నాయి. మాటలకి చేతలకి పొంతనుండట్ల. పైగా మనం చేసే రాజకీయం అంతా కులాల పేరిట రాజకీయము, ఎస్సీల సెంటిమెంటు, బీసీలని అది ఇది. సో అందుకే రాబోయే ఎన్నికలు మన రాష్ట్రానికి ఒక పరీక్ష, మన రాష్ట్రంలో నాయకత్వానికి పాలనకు ఒక పెద్ద పరీక్ష. కాబట్టి అన్ని వర్గాలు కూడా ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. మాటలు ఈక్వల్ టు చేతలుగానే ఉండాలి, మాటలు వర్సెస్ చేతలు అనేటట్టు ఉండకూడదు. ఏం మాట్లాడామో అది చెప్పేలా ఉండాలి. సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు, ఆయన సీఎం కాకముందు ఆయనే చెప్పారు, ఒక రాజకీయ నాయకుడు ఒక మాట ఇచ్చాడు అంటే అది రాజ్యాంగంగానో, అది బైబిల్గానో, లేదా ఖురాన్గానో, లేదా భగవద్గీతగానో ఉండాలి. ఆ మాట అమలు చేయలేకపోతే అతను రాజీనామా చేసి ఇంటికి వెళ్ళే రాజకీయాలు రావాలి మన రాష్ట్రంలో అని ఆయన పదే పదే చెప్పేవాళ్ళు. నిజంగా అదే అమలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిరోజు రాజీనామా చేయాలేమో. Thank you.